నా పేరు అంజలి మాది కళదుర్గం లోకల్ ఇక్కడ చాలామంది ఉద్యోగాలు లేక నిరుద్యోగం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి అలిమినేని సురేంద్రబాబు గారు అందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చారు వాళ్ళు వేరే చోటుకి వెళ్లకుండా అక్కడ ఇబ్బంది పడకుండా మా దగ్గరికే వచ్చి ఇన్ని టూ హండ్రెడ్ కంపెనీస్ వచ్చి ఇంతమందికి ఉపాధి కల్పిస్తే చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ నిన్న ఈరోజు జాబ్ మేళా జరుగుతుంది మన ఎమ్మెల్యే గారు వైల్ క్యాంపైనింగ్ హీ ప్రామిస్ టు బ్రింగ్ కంపెనీస్ అండ్ హీ ఇట్ టుడే వీఆర్ సో హ్యాపీ అండ్ నియర్లీ వన్ ఫిఫ్టీ టు టూ హండ్రెడ్ కంపెనీస్ హ్యాస్ సరైడ్ హియర్ ఇక్కడ జాబ్ మేరకు వచ్చిన తర్వాత దాదాపు ఒక టూ హండ్రెడ్ కంపెనీస్ వరకు ఇక్కడ ఈ కంపెనీస్ నిర్మించడం జరిగింది దాంతో కంపెనీస్కి చాలా ఇంటర్వ్యూకి అటెంబట్ జరిగింది చాలా దాంట్లోనే బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్లు వచ్చాయి ఎంబీఏ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్లు వచ్చాయి దాంతోపాటు శాలరీస్ కూడా ఐ మీన్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం మంచిగానే శాలరీస్ ఇస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఉదయపూర్వక నమస్కారం ఎందుకంటే ఇంత అసలు నిరుద్యోగాలు చాలా మంది ఉంటారు అసలు పల్లెటూర్లు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఏ జాబ్ దొరకకుండా చాలా మంది బాధపడుతుంటారు వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది పెట్టడం వల్ల కళ్యాణదుర్గంలో అది మెయిన్ గా ఎక్కడ ఎక్కడెక్కడ నుంచో వచ్చినారు నిన్నటి నుంచి ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాను అందులో నేను ఒక దాంట్లో సెలెక్ట్ అయినాను అమలు నేను సురేంద్రబాబు సారు గారు పెట్టిన ఈ జాబ్ మేళా అనే దాంట్లో నేను సద్వినియోగం చేసుకున్నాను కంపెనీస్ ఇక్కడ హాజరైనాయి ఇందులో నేను సెలెక్ట్ అయ్యాను హైదరాబాద్కి చెన్నైకి వెళ్ళాలంటే మా ఫ్యామిలీతో చాలా ఖర్చు అవుతుంది కాబట్టి సార్ గారు ఇక్కడికే కంపెనీస్ని తెప్పించి మా నియో నియోజకవర్గంలో నిరుద్యోగులకు చాలా మంచి అవకాశాన్ని కల్పించారు ఎంత నుంచి ఎనీ డిగ్రీ ప్రతి ఒక్క క్వాలిఫికేషన్కి ప్రతి ఒక్క జాబ్ వాళ్ళు తగ్గట్టుగా అన్ని చూస్తున్నారు ఇప్పుడు టాటా కంపెనీలో కూడా సెలెక్ట్ అయ్యాను వాళ్ళు ప్రతి ఒక్కటి వాళ్ళు చూసుకుంటామని చెప్పారు లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమీ లేదు మనకు తగ్గట్టుగా మనకు అన్ని వాళ్ళు అనుకూలంగా చూస్తామని చెప్పారు ఎస్టడే హీ గేవ్ ద ఇంటర్వ్యూ ఐ మీన్ గేవ్ సమ్ వర్డ్స్ అబౌట్ దిస్ జాబ్ మేలా అండ్ ఐఎమ్ హోపింగ్ దాట్ మెనీ పీపుల్ విల్ గెట్ ద జాబ్ టెక్ మహేంద్రలో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను అందులో నాకు శాలరీ వచ్చేసి పదహారు వేలు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను సద్వినియోగం చేసుకుంటున్నాను తెలుసు ఎక్స్పీరియన్స్ వచ్చింది మాకు ఎట్లా ఉండాలా అసలు ఎట్లా చేయాలా ఇంటర్వ్యూస్ వాళ్ళు అడిగిన ఆన్సర్ ఏం చెప్పాలా చాలా బెనిఫిట్స్ మాకు చాలా తెలుసు తెలుసుకున్నాము ఇక్కడికి వచ్చిన తర్వాత జాబ్స్ ఉన్నాయి నాకైతే కియా ఇండియాలో సూపర్వైజర్గా రమ్మన్నారు ట్వంటీ కే వరకు ఇస్తామన్నారు నాకు తర్వాత వన్ ఇయర్కి వన్ ఇయర్కి త్రీ థౌజండ్ ఇంక్రిమెంట్ చేస్తామన్నారు సో ఇది బాగానే ఉంది ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా రావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం ఏది ఇబ్బంది పడకుండా మన పిల్లలు ఆడపిల్లలు కానీ ఎక్కడికి వెళ్ళకుండా ఏది ఇబ్బంది పడకుండా అన్ని వాళ్ళ దగ్గరికే అనుకూలంగా ఏది సఫర్ కాకుండా అన్ని మా దగ్గరికే వచ్చి ఇన్ని టూ కంపెనీస్ వచ్చి ఇంత మందికి ఉపాధి కల్పిస్తే చాలా హ్యాపీగా ఉంది సార్కి నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ ఫర్ ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఫర్ దిస్ ఆపర్చునిటీ ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదాలు ఇలాంటి అవకాశాన్ని కల్పించిన సురేంద్రబాబు సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు మరొకసారి ఖచ్చితంగా ధన్యవాదాలు తెలుసుకోవాలి ఇలాంటి ప్రోగ్రాం నిర్వహించినందుకు